రెండుసార్లు బిఆర్ఎస్ పార్టీ ఇచ్చిన బీఫామ్ పైన ఎమ్మెల్యేగా గెలిచి పదవులు అనుభవించిన అరికెపూడి గాంధీ ఏ పార్టీలో ఉన్నారో చెప్పాలని తెలంగాణ ఉద్యమకారుడు మనీష్ డిమాండ్ చేశారు. బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తల ఆత్మీయ సమావేశానికి వచ్చిన ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, ఎమ్మెల్సీ శంబీపూర్ రాజులు బీఆర్ఎస్ కార్యకర్తలతో జోష్ నింపారని, వాటిని తట్టుకోలేక కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలను తిట్టడం సరైన పద్ధతి కాదన్నారు. తెలంగాణ ఉద్యమం కోసం మూడు వందల అరవై ఐదు రోజులు టెంట్ వేసుకుని దీక్షలు చేసిన శంబీపూర్ రాజు కేసీఆర్ తో పాటుగా ఉద్యమంలో పాల్గొని జైలుకు వెళ్లిన ఉద్యమకారుడిని తక్కువ చేసి మాట్లాడితే ఉద్యమకారులు ఊరుకోబోరని హెచ్చరించారు.
మనీష్ కుమార్, బీఆర్ఎస్ విద్యార్థి నాయకునిగా బీఆర్ఎస్ పార్టీకి సేవ చేస్తున్నా, బీఆర్ఎస్ యువజన విభాగంలో ఉన్నా. అయితే ముఖ్య కారణం, ఈ సమావేశానికి ముఖ్య కారణం ఏంటంటే, మొన్న మేము బీఆర్ఎస్ ఆత్మీయ సమ్మేళనం అని మీటింగ్ పెట్టుకున్నాం. ఆ మీటింగ్ పెట్టుకోవడానికి కారణం ఏంటంటే, మా బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ గారు ఇటు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారా అటు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా అని క్లారిటీ లేదు, మాకు తెలుస్తలేదు, మా కార్యకర్తలతో అందుబాటులో లేడు, ప్రజలకు అందుబాటులో లేడు. మేము ఆ మీటింగ్ పెట్టుకొని మా శాసనమండలి సభ్యుడు ఎమ్మెల్సీ శంబీపూర్ రాజు గారిని, ఎమ్మెల్యే కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవ కృష్ణారావు గారిని ఇద్దరిని ఆహ్వానించి పిలిపించుకోవడం జరిగింది. మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మీటింగ్ పెట్టుకుంటే ఆ మీటింగ్లో మేము అడిగింది ఏంటంటే, అరికెపూడి గాంధీ గారు మీరు ఏ పార్టీలో ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా? మాకు అసలు నాకు ఒక విషయం రెండు రోజులు మీకు స్పష్టత ఇవ్వకపోతే నేను మీ వీడియో రిలీజ్ చేయబోతున్నా. మీ మీ కబ్జాలు ఏందో, మీ దందాలు ఏందో, మీరు ఏం చేస్తున్నారో మీ చరిత్ర మొత్తం తీయబోతున్నా. రెండు రోజుల మీకు దమ్ముంటే ఎదుర్కోండి. ఇంకో ఆ చిలమర్తి రాజు అనే వ్యక్తి చెప్తున్నా, బిడ్డ నువ్వు కాంగ్రెస్ కార్యకర్తవా కాంగ్రెస్ పార్టీవా మాకు సంబంధం లేదు, మేము మా బీఆర్ఎస్ పార్టీ నాయకుని తిట్టుకున్నాం, మా హక్కు అది, మేము గెలిపించుకున్నాం కాబట్టి మాకు తిట్టుకునే హక్కు కూడా ఉంటుంది. ఎందుకంటే మా పార్టీలో ఉన్నామని చెప్తున్నారు కాబట్టి, పార్టీ మారితే వేరే విధంగా మాట్లాడతాం, మా పార్టీలో ఉన్నారని చెప్తున్నారు కాబట్టి మేము అడుగుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ వేదిక నుంచి, నువ్వు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నావా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.